ఏయ్, సార్లే కానీ అంట్లు తోంపా.
అలాగే అత్తయ్య.
ఏంటే కూర్చున్నా? ఆ బట్టలు ఎవరు ఉతకాలి?
కొంచెం ఆగి ఉతుకుతా అత్తయ్య.
కొంచెం లేదు గించెం లేదు, పో.
అయిపోయింది అత్తయ్య, కొంచెం సేపు కూర్చోవచ్చా?
ఆహా, కూర్చోటానికే వచ్చినట్టుంది నీ వ్యవహారం. ఇల్లు ఎవరు ఊడుతారు? నీ సంస్థ ఊడుస్తుంది అనుకున్నావా?
ఏమండి, ఇప్పుడేనండి రావడం?
అవును లక్ష్మి, ఎలా ఉన్నావు?
ముందు మీ అమ్మగారిని అడగండి.
సరే, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నా బాబు.
నేను లేనని కష్టంగా ఏం ఫీల్ అవ్వట్లేదు కదా?
అదేం లేదండి, నాకింత కష్టం కూడా తెలియకుండా అత్తయ్య గారు చూసుకుంటున్నారు.